హాయ్ అండి, ఈరోజు నేను రాగి రొట్టె చేస్తాను. రోజు రైస్ తినుకోకుండా, రోజు ఒకే టిఫిన్ తినుకోకుండా మనకి రాగి రొట్టి ఎంతో హెల్త్కి మంచిది. చూసారు కదా, దీంట్లోకైతే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను నేను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, శనగిత్తనాలు కొద్దిగా మిక్సీకి వేసుకున్నాను. కచ్చపచ్చగా అట్లా మిక్సీకి వేసుకున్నాను. రాగిపిండి తీసుకొని వేసేసి కొద్దిగా రాగిపిండి వేసేసుకుందాము, చాలా బాగుంటాయి. ఇంకా తినుకుండే వాళ్ళు కూడా తింటారు, పిల్లలైనా మనమైనా ఎవరికైనా కానీ ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా చేంజ్ చేస్తూ ఉంటే టిఫిన్లో చాలా బాగుంటుంది. మనం ఎప్పుడూ రైస్ ఐటమే చేయకూడదు, ఇట్లా తింటా ఉంటే హెల్త్కి చాలా బాగుంటుంది. కొద్దిగా గోధుమ పిండి వేసుకొనల్లా, రాగి పిండి వేసుకున్నాను, చపాతీ పిండి ఉంటుంది కదా అది కొద్దిగా వేసుకునల్లా. ఇవి శనగిత్తనాలు పౌడర్ చేసుకున్నాను. చూసారు కదా, పౌడర్ అంటే కొద్ది కొద్దిగా అట్లా తింటా ఉంటే నోటికి తగలల్లా. ఇవి పచ్చిమిరపకాయలు, ఇవి ఉల్లిపాయలు కట్ చేసి చిన్నగా కట్ చేసుకొనల్లా, అవి తొట్టేటప్పుడు అడ్డం వస్తాయి. ఇది వచ్చేసి కొత్తిమీర కూడా కడిగి కట్ చేసుకున్నాను. అన్నీ కడిగి కట్ చేసుకునల్లా నీట్గా. ఇవంతా చూడండి, లాస్ట్లో ఉప్పు, నైస్ ఉప్పు వేసేసుకొని అంత బాగా మిక్స్ చేసుకొనల్లా. ఇది మిక్స్ చేసుకొనేస్తే అంత బాగా మిక్స్ అవుతుంది. మనము ఎప్పుడు ఒకేలాగా తిని తిని నోరు చెడిపోయి ఉంటుంది కదా, అవుడవుడు మనం ఇట్లా చేసుకొని తింటా ఉంటే రాగి రొట్టెలైనా బీప రొట్టెలైనా ఇట్లా శుద్ధ రొట్టెలు ఇట్లా చేసుకొని తింటా అంటే మనకి హెల్త్కి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఎప్పుడు రైస్ ఐటమే తినకూడదు. రైస్ తింటా అంటే ఎక్కువ అంతా లావ్ అయిపోతూ ఉంటారు, లేదంటే షుగర్లు బీపీలు అట్లా వచ్చేస్తూ ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లా రాగిపిండితో ఇట్లా చేసుకునేస్తే చూసారు కదా, చాలా మెత్తగా అయితే కాల్చుకోకూడదు. ఇట్లా కనుక మనము బాగా నీట్గా ఇట్లయితే కలుపుకొనేసేలా కాల్సేకి బాగా వస్తుంది. చట్నీకి అయితే పల్లీల చట్నీ రెడీ చేసుకుందాము. పల్లీల చట్నీ బాగుంటుంది దీంట్లోకి. అది కొద్దిసేపు నానేదాకా పిండి ఈ చట్నీ అయితే రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు అంతా మిక్సీలాకి వేసేసుకొని గుండ్లా రుబ్బాల్సిందే, టైం అయిపోతుంది గుండ్లా రుబ్బితే అని చెప్పేసి నేను మిక్సీకే వేసేస్తాను. మా ఆయనకి గుండ్లా రుబ్బితే బాగుంటుంది, మా పిల్లలకి మా ఆయనకి గుండ్ల చట్నీ అయితే బాగుంటుంది. మనం రోట్లో రుబ్బుతాం కదా రోటి చట్నీ, అది మిక్సీకి అయితే వద్దు అంటారు. ఇంక టైం అయి ఉంటుంది కదా, టైం అయ్యేదానికి మనము ఇట్లే చేసేయాల. ఇది కూడా మిక్సీ పట్టేస్తున్నాను, చట్నీ కూడా అయిపోయింది. కూడా రొట్టెలు కాల్చేస్తాము, రాగి రొట్టెలు చాలా బాగుంటాయి, మాకైతే బాగా ఇష్టం ఇది. చూస్తారు కదా, ఒక్కొక్కరికి రెండు రెండు అట్లా కాల్చేస్తాను, చాలా బాగుంటాయి తినే కూడాను సూపర్గా ఉంటాయి. శనగిత్తనాలు మనము మిక్సీ పట్టుకొనల్లా దగ్గర దగ్గరగా అట్లా మిక్సీ పట్టుకొనేస్తే నున్ను పౌడర్గా కాకుండా రఫ్గా అట్లా మిక్సీ పట్టేసేయాల. ఇది ఆకు ఉంటుంది కదా, అరటాకు, మనము అన్నం తింటాము అరటాకు, అట్లాంటిది ప్లాస్టిక్ అరటాకు ఉంటుంది కదా, అంగడిలో తీసుకొస్తాము అది. అదైతే రౌండ్గా కట్ చేసుకొనేసి దానిపైన మనము తొట్టుకొనాల. బాగా నీట్గా వచ్చేస్తుంది, స్వల్పగా వచ్చేస్తుంది రొట్టె అనేది చాలా బాగుంటుంది. దప్పంగా ఉండకూడదు, స్వల్పగా తొట్టుకొనాల. టేస్ట్ భలే సూపర్గా ఉంటుంది. మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేసి చూడండి. అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటా అంటే మనకు చాలా బాగుంటాయి. పిల్లలు అయినా కూడా అంతే, ఇట్లా అన్నీ మనం పిల్లలకి పెట్టాలా. ఎప్పుడు మనం రైస్ ఐటమే పెడతా అంటే పిల్లలు ఇట్లాంటివన్నీ మర్చిపోతూ ఉంటారు. మనం ఎప్పుడైనా ఒకసారి ఇచ్చినా కానీ వద్దు అని చెప్పేస్తారు. అందుకోసమే చిన్నపిల్లల అవుట్ నుంచి ఇట్లావన్నీ అలవాటు చేస్తే పిల్లలు తినేది నేర్చుకుంటారు బాగా. స్టవ్ అంటించేసి పెనం పెట్టేస్తున్నాను. పెనం అయితే హీట్ వచ్చేస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసేసి దానిపైన చేసేస్తాను. కొత్త రాగులు అయితే బాగుంటాయి. రాగులు మాగిపోయి ఉంటాయి కదా నల్లగా, అట్లాంటివి అయితే బాగుండదు. ఇట్లాంటి కొత్త రాగులు, మాదైతే కొత్త రాగులు ఇవి. బాగా పిండి అయితే బాగా తెల్లగా ఉంది, చాలా బాగుంటాయి. ఇట్లా చేస్తే సేవతాలకైనా రొట్లకైనా రాగి జావకైనా ఇట్లా అది కొత్త రాగులది అయితే పిండి బాగుంటుంది చాలా. పెనం పైన వేసేసి, పెనం ఎక్కింది కదా, పెనం పైన వేసేసి ఇప్పుడు ఇంకా ఒకటి చేసేసుకుందాము. చాలా బాగుంటాయి ఇవైతే, మాకు బాగా ఇష్టం. ఇట్లా చేస్తాను. అలా ముందు కాలంలో అయితే ఇట్లా రొట్టెలే ఎక్కువ తినేవాళ్ళు. ఈ కాలంలో రైస్ ఐటమ్ ఎక్కువ ఫాస్ట్ ఫుడ్లు అట్లా తినేస్తూ ఉంటారు. ముందు రొట్లు, జొన్న రొట్లు, సద్దు రొట్లు, కొర్రల రొట్లు, రాగి రొట్లు ఇట్లా అయితే తినేవాళ్ళు. అందుకోసమే వాళ్ళు నూరేళ్ళు బతికిండేది. అంత గట్టిగా ఉంటారు వాళ్ళు. ముసలి వాళ్ళు ఇప్పుడు చేసే పని కూడా మన చేత కాదు. ఎందుకంటే వాళ్ళు ఇట్లా ఫుడ్లు అంతా తిని బాగుండారు. మనమైతే ఎక్కువ రైస్ ఐటమ్ తిని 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 మనకు అస్సలు శక్తినే ఉండలేదు. చూసారు కదా, ఇట్లయితే చేసుకొనేస్తే మనకి చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు ఇట్లా చేసుకొనేస్తూ ఉండాల, బాగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది, మనకి బాగా మంచి బలం ఉంటుంది. పిల్లలకైనా కూడా అంతే. మనము పిల్లలకి పెట్టాలనే వాళ్ళైతే పచ్చిమిరపకాయలు కట్ చేయకూడదు, మిక్సీకి వేసేసేయాల. మిక్సీకి వేసేసి అట్లా వేసేస్తే దాంట్లో అంతా బాగా మిక్స్ అయిపోతుంది, నోటికి చిక్కదు. లేదంటే కట్ చేసి వేస్తే అది నోటికి చిక్కినప్పుడు పిల్లలు తినకుండా అయిపోతూ ఉంటారు. మేమైతే ఇట్లా వేసినాం, మేమంతా పెద్దవాళ్ళే కదా, సూపర్గా ఉంటాయి. బాగా కాలింది చూడండి. ఇంకా ఉండేటివన్నీ కూడా చేసేసి అంతా చూపిస్తాను తర్వాత. చాలా బాగుంటుంది రొట్టెలు అయితే. మా ఆయనకైతే ఎప్పుడు రొట్టెలు అంటే చాలా ఇష్టము, పాపం అడుగుతారు, అందుకోసమే చేసి పెడతా ఉంటాను. ఎవరిని అడుగుతారు, మనల్ని అడగకుండా ఎవరిని అడుగుతారు? అమ్మ నాన్న ఎవరైనా ఉన్నారా? పాపం ఎవరు లేరు వాళ్ళకి. పాపం మనమే కదా, వాళ్ళు తెస్తూ ఉంటారు. మనం చేసి పెట్టేది ఎంత కష్టం ఉన్నా కూడా వాళ్ళకి చేసి పెడితే పాపం వాళ్ళు కూడా బాగా మంచిగా తింటూ ఉంటారు. మనము అయ్యలేదు అని చెప్తే పాపం వాళ్ళు ఇంకేం అనలేరు. అందుకోసమే ఉత్తు రైస్ అట్లంతా చేసి పెట్టుకోకుండా ఇట్లా రొట్టెలు చేస్తా అంటే పాపం వాళ్ళు కూడా బాగా తింటారు కడుపుని. ఇంకా చూస్తారు కదా, ఇన్ని అయితే కాల్ చేస్తున్నాను నేను రొట్టెలు, రాగి రొట్టి.
మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇందులోకి వేడివేడిగా నెయ్యి చట్నీ వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నెయ్యి అనేది ఖచ్చితంగా ఉండాల దీంట్లో. రాగిరొట్టెలకి నెయ్యి అయితే సూపర్ టేస్టు. మీరు కూడా అంతే ఒక్కసారైనా ఇట్లా ట్రై చేసి చూడండి, ఇంకెప్పుడు తినాలనిపిస్తూ ఉంటుంది. మీరు ఒకసారి తింటే ఎప్పుడు తింటానే ఉంటారు. మీరు కూడా చేసుకొనేసి అరిటాకులు, మా ఇంటి దగ్గర అయితే అరటి చెట్లు ఉన్నాయి, అరిటాకులతో తింటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అరిటాకులు అయితే కోసుకొచ్చినాము. మా ఆయన నేను ఇద్దరు తింటా ఉన్నాము. చూసారు కదా, తినేసాం. మా ఆయనకు కూడా పెట్టించేస్తున్నాను. దీంట్లో నెయ్యి వేసేసుకొని కొద్దిగా చట్నీ వేసేసుకొని తింటా అంటే సూపరే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా అంతే ట్రై చేయండి. ఈ వీడియోని ఫాలో అవ్వండి. ఇప్పుడు వేడివేడిగా ఉన్నాయి, వేడివేడిగా తింటేనే బాగుంటాయి, చాలా చల్లగా అయిపోతే బాగుండదు. పల్లీల చట్నీ సూపర్ ఉంటుంది దీంట్లోకి. ఆకుకూర పప్పు అయినా, పల్లీల చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా ఏదైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటాయి. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. ఈ వీడియోని ఫాలో అయ్యి ఇట్లా చేసుకొని తినండి. మీరు కూడా అంతే పిల్లలకైనా మీ ఆయనకైనా ఇట్లా చేసి పెట్టండి, వాళ్ళు ప్రేమగా తింటారు. మా ఆవిడ ప్రేమగా చేసి పెట్టిందని చెప్పేసి వాళ్ళు కూడా బాగా తింటారు. చూసారు కదా, సూపర్గా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తినేస్తాను నేను కూడాను.